Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. ఈరోజు అయితే మిరియాల చారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీన్నే రసం అని కూడా అంటారు కదా. ముందుగా అయితే ఇలాగ వాటర్ అయితే తీసుకుని దానిలో అయితే టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని అయితే వేసాను. దానిలోనే కొంచెం సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం కారం కూడా వేసాను. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా దీనిలో అయితే వేసుకుంటున్నాను. దీనిలోనే కొంచెం చింతపండును కూడా కడుక్కుని అయితే వేసుకోవాలి. ఇదిగోండి, మిరియాల పొడి అయితే వేసాను. ఇలా వేసి చింతపండు కూడా కడుక్కుని అయితే వేసుకుని ఒకసారి అయితే ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదైతే ఇప్పుడైతే శీతాకాలం కదండి, అందరికీ దగ్గులు రొంపలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సమయాల్లో అయితే ఇలా మిరియాల చారు అయితే పెట్టుకుని తింటే ఉపశమనంగా కూడా ఉంటుంది, అలాగే నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని అయితే బాగా మరిగించుకోవాలి. ఎంత మరిగితే అంత టేస్ట్గా అయితే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఉత్తి చారుతోటి అన్నం అంతా తినేయచ్చు. ఇలా అయితే చారు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత పోపు కూడా పెట్టుకోవాలి. పోపుకు అయితే కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ప్యాన్ అయితే పెట్టుకొని నూనె అయితే వేసాను. దీనిలోనే వెల్లుల్లి, ఆనియన్స్ అయితే వేసి వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకుంటున్నాను. తాలింపు కూడా బాగా వేయించుకుంటేనే ఫ్లేవర్ కూడా బాగుంటుంది చారుది. ఇప్పుడైతే ధనియాలు, జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకును కూడా వేయించుకుంటున్నాను. ఇలా వేసుకుని అయితే వేయించుకుని అయితే ఇది బాగా వేగిన తర్వాత చారులు అయితే పోసేసుకుంటే చాలా టేస్ట్గా అయితే వచ్చి వచ్చేస్తుంది చారు. చూడండి, ఇలా అయితే మరిగింది చారు కూడా. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇలా అయితే మిరియాల చారు అయితే ప్రిపేర్ చేశాను ఈరోజు. మా పిల్లలు మేము కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నాము. చాలా టేస్ట్గా కూడా ఉన్నది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Okay, bye friends.